హాయ్ ఫ్రెండ్స్, హలో, అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతాను మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చరికి ఆగస్ట్ నెల 29, 2025 అనగా శుక్రవారం. శుక్రవారం అయితే మన మిర్చి యార్డ్కి మిర్చి దిగుమతి బస్తాలు బయట ఊర్ల నుంచి అయితే బయట ఊర్లు ఏసీల నుంచే ఏసీ సరుకే 7,500 బస్తాలు రావడం జరిగింది మన మార్కెట్ యార్డ్కి ఏదైనా దిగుమతి ఇవాళ. అలాగే మన మార్కెట్ యార్డ్లో శాంపిల్స్ ఇవాళ శుక్రవారం అయ్యేసరికి చాలా తక్కువ పెట్టున్నారు. ఒక పక్క స్టాకులు కూడా చాలా ఎక్కువ ఉన్నాయి అన్నమాట. స్టాకులు ఉన్నాయి. స్టాకులు ఉండడం వల్ల దాదాపుగా ఒక 30-40 వేలు పెట్టుంటారు శాంపిల్స్, మరీ ఎక్కువ పెట్టరు, ఎందుకంటే స్టాకులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి. మార్కెట్ అయితే మాత్రం స్టడీ మార్కెట్ అండి. ఏదైనా కాదు, డీలక్స్ రకాలు తక్కువగా ఉన్నాయి. మీడియాలు, మీడియం బెస్ట్లు, బిఎఫ్లు చాలా ఎక్కువ రకాలు పెట్టున్నారు మార్కెట్లో. ఏదేమైనా నిన్న చెప్పాను కదా, సూపర్ 10 152 రూపాయలు వేసారని, అవి 153 రూపాయలు చేసి కాట అయినాయి. వేరే షాపులో 155 రూపాయలు కూడా కాట అయినాయి విన్నాను. ఇవాళ అయితే మాత్రం సూపర్ 10 అండ్ 341 అయితే 157, 160, 65 రూపాయలు కూడా జరుగుతూ ఉన్నాయి. డీలక్స్ రకాలు అయితే మాత్రం భద్రాచలం 341 157 వేసారండి ఇవాళ. నిన్న దేశవాళీ 341 150, 165 రూపాయలు కూడా జరిగింది. తేజ అయితే డీలక్స్ రకాలు ఎక్కడ శాంపిల్స్ ఎవరూ పెట్టలేదు, మార్కెట్లో పెద్దగా కనబడలేదు, క్వాలిటీ లేవు. క్వాలిటీ ఉంటే మార్కెట్ ఎట్లా జరిగిందని చెప్పగలము. స్టడీ మార్కెట్, డీలక్స్ వరకు స్టడీ మార్కెట్ అని. మీడియాలు, మీడియం బెస్ట్లు అంటారా, బిఎఫ్లు అంటారా, కొద్ది స్లోగానే అడుగుతారు కదా, అవి కూడా సేల్స్ బాగానే ఉంది ఏదైనా కానీ. నా వీడియో లాస్ట్ దాకా చూడండి. మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి సపోర్ట్ చేయండి. లైక్ మాత్రం చేయండి అన్న, లైక్ చేశారనుకో కొద్దిగా సపోర్ట్గా ఉంటుంది మన వీడియో కూడాను. రేట్స్ అన్నీ వివరంగా చెప్తాను ప్రతి ఒక్కటి కాబట్టి అన్న. ముందుగా మన మార్కెట్ యార్డ్లో వచ్చేసరికి మాత్రం ఈ కర్నూలు డీడీ అన్న, కర్నూలు డీడీ మీడియాలు మీడియం బెస్ట్లు కనబడి ఇవాళ కూడా చూశాను చాలా దగ్గరలో అయితే మాత్రం. ఈ మీడియాలు మీడియం బెస్ట్లు అంటారండి. 8,000 తక్కువ లేవండి, 8,000 పైనే జరుగుతుంది మార్కెట్. 8,500 నుంచి 9,000, 10,000 దాకా వేస్తున్నారు మీడియాలు. మీడియం బెస్ట్లు 10,500 నుంచి 11, 11.5 వేస్తున్నారు. బెస్ట్లు వచ్చేసరికి 12,000 నుంచి 12,500, 13,000 దాకా మార్కెట్ జరుగుతుంది. బెస్ట్ ప్లస్ అయితే 13.5 కూడా వేస్తున్నారు. డీలక్స్ వచ్చేసరికి 14 నుంచి 14,500, 15,000 దాకా అయితే జరుగుతూ ఉంది. అయితే డీలక్స్ రకాలు ఎవరు శాంపిల్స్ పెట్టట్లే. బిఎఫ్లు కూడా మంచి రకాలు అయితే 10,000 నుంచి 12,000 వేస్తున్నారు. తెలపర లేకుండా ఉంటే, తెలపర ఉంటే 10,000 లోపే జరుగుతుంది. ఈ 1081 సువర్ణ బేడగి రకాలు 10,000 నుంచి 12,000 ఎక్కువ జరుగుతున్నాయి. బెస్ట్ రకాలు ఉంటే 12,500 నుంచి 13,000 దాకా మార్కెట్లో జరుగుతూ ఉంది వచ్చేసరికి అయితే ఇవాళ వచ్చాయి. నెక్స్ట్ అలాగే 273 రకాలు ఇవాళ ఎక్కడ శాంపిల్స్ కనబడలేదండి. వీళ్ళ 273లు పెట్టినా కానీ డీలక్స్ బెస్ట్లు ఉంటే 11 నుంచి 12, 12.5, 13,000 దాకా జరుగుతుందండి. మీడియం బెస్ట్లు అంటారా 8,000 నుంచి 9,000, 10,000 దాకా మార్కెట్లో జరుగుతాను వచ్చేసరికి అయితే. కుబేరాలు పెద్దగా మార్కెట్లో శాంపిల్స్ కనబడలా, ఇవి కూడా 10,000 లోపు క్వాలిటీలే కనబడుతున్నాయి ఎక్కువ. ఎక్కడ చూసినా కానీ బిఎఫ్ లాంటివి ఇవన్నీ కనబడుతున్నాయండి. నెక్స్ట్ అలాగే మార్కెట్ యార్డ్లో సూపర్ ఇవాళ వచ్చేసరికి అయితే క్లాసిక్ 135 రూపాయలు వేశారు, 13,500 వేశారు. వీడియో కూడా తీశాను, మీకు అప్లోడ్ చేస్తాను. డీలక్స్ 135 అయితే వేయడం జరిగింది ఇవాళ. ఎక్కువగా మార్కెట్ యార్డ్లో ఉన్నవి బెస్ట్లు, మీడియాలు మీడియం బెస్ట్లే కనబడుతున్నాయి. 85 నుంచి 90, 95 రూపాయల దాకా మీడియాలు వేస్తున్నారు. మీడియం బెస్ట్లు అయితే 100 నుంచి 105, 110.
బెస్ట్లు వచ్చేసరికి 115 నుంచి 20, 25 రూపాయల దాకా జరుగుతుందండి. డీలక్స్ వచ్చారు 130, 35 రూపాయలు జరుగుతున్నాయి క్లాసిక్లు. నెక్స్ట్ అలాగే ఆరుమూరు 125, 27, 128 రూపాయల దాకా డీలక్స్లు అయితే జరుగుతున్నాయి. 120 నుంచి 25, 27, 28 రూపాయలు వేస్తున్నారు. మీడియం బెస్ట్ 9,000 నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది ఆరుమూరు రకాలు కూడా. ఆరుమూరులు బిఎఫ్లు పెడితే మాత్రం 95 నుంచి 100, 105, 110 రూపాయల దాకా మార్కెట్లో జరుగుతున్నాయి. 355 బ్యాడ్గా 140, 45, 150 రూపాయలు డీలక్స్ రకాలు వచ్చేసరికి జరుగుతున్నాయి. మీడియాలు, మీడియం బెస్ట్లు తెలపరు ఉంటే మాత్రం 6,000, 7,000, 8,000 లోపు జరుగుతున్నాయి. తెలపర లేకుండా కొద్దిగా బాగుంటే 8,000 నుంచి 9,000 వేస్తున్నారు మీడియాలు. మీడియం బెస్ట్లు 95 నుంచి 100, 105, 110 దాకా వేస్తున్నారు. బెస్ట్లు వచ్చారు 115 నుంచి 20, 25, 130 రూపాయల దాకా జరుగుతున్నాయి. సో బెస్ట్ ప్లస్ వచ్చారు 135 వేస్తున్నారు. డీలక్స్ అయితే 40, 45, 50. 5531 సెంజాండి బ్యాడిగి కూడా ఇంచుమించుగా రూపాయి అటు ఇటుగా అదే రేటు జరుగుతూ ఉంది. ఈ సెంజాండి బ్యాడిగి రకాలు ఎక్కువ బిఎఫ్లు పెడుతున్నారు. తెలపరు ఉన్నవైతే మాత్రం 7,000, 8,000 వేస్తున్నారు అన్న. తెలపరు ఇంకొద్ది 9,000 దాకా వేస్తున్నారు. కొద్ది బాగుంటే 10,000 నుంచి 11, 12,000 దాకా అయితే మార్కెట్లో జరుగుతుంది. 2043 ఎక్కడ చూసినా డీలక్స్ రకాలు కనబడలా, అవి కూడా బిఎఫ్లు, తాలు, మీడియాలే కనబడుతున్నాయి. ఇవి కూడా 7,000, 8,000, 9,000 దాకా మార్కెట్ జరుగుతుంది. 2043 డీలక్స్ ఉంటే ఇవి కూడా 150 రూపాయల దాకా 2043 జరుగుతుంది. కర్నూలు 2043 అని ఏదైనా కానీ 14,000 నుంచి 15,000 రూపాయలు అయితే జరుగుతుంది ప్రజెంట్ ఉన్న మార్కెట్లో అయితే. నెక్స్ట్ అలాగే 26 150, 51, 52 రూపాయలు జరుగుతుంది. 26 డీలక్స్ అయితే మాత్రం 145 రూపాయల నుంచి జరుగుతుంది మార్కెట్ అయితే మాత్రం. బెస్ట్లు 130 నుంచి 35, 40, 45 రూపాయలు అయితే జరుగుతూ ఉంది. మీడియాలు, మీడియం బెస్ట్లు 10,000 నుంచి 12, 12.5, 13, మీడియం బెస్ట్ 13.5 దాకా కూడా మార్కెట్లో జరుగుతూనే. సార్కులు కూడా వేస్తున్నారు 130, 35 రూపాయలు బెస్ట్ క్వాలిటీలు ఉంటే. డీలక్స్ ఉంటే 140 కూడా జరుగుతుంది. తేజాలాగా సన్నగా ఉంటే 140 కూడా వేస్తున్నారు. ఇవి కూడా 100 రూపాయలు లోపు లేవు సార్కులు కూడా. బిఎఫ్లు పెడితే 10,000 నుంచి 12,000 అయితే సార్కులు జరుగుతున్నాయండి ఎక్కువగా అయితే. నెక్స్ట్ అలాగే ఈరోజు సూపర్ 10 చూసా 152 రూపాయలు వేశారు. నిన్న చెప్పాను కదా 52 రూపాయలు వేసిన షాపులో 53 రూపాయలు కాటయిందని ఆయనే చెప్తున్నాడు. వేరే షాప్లో 150 రూపాయలు కూడా వేశారు అన్న అని చెప్పారు. ఇంకో షాప్లో 152 రూపాయలు వేశారు. ఇవాళ సూపర్ 10 వీడియో కూడా తీసాను, అప్లోడ్ చేస్తానన్న మార్కెట్లోనైతే. అవి కూడా సూపర్ 10 బెస్ట్లు వచ్చరికి కూడా 130, 35, 40 రూపాయలు జరుగుతున్నాయి అన్న. 125 నుంచి జరుగుతున్నాయి. 125 నుంచి 30, 35 బెస్ట్ ప్లేస్ 140 రూపాయలు కూడా మార్కెట్లో జరుగుతూ ఉంది. 34 10,000 10,000 లోపు వేసే క్వాలిటీ అయితే లేదు. ఈ 6,000 రూపాయలు జరిగిన క్వాలిటీలు 10,000 రూపాయలు అయితే జరుగుతున్నాయి. సీజన్లో 6,000 రూపాయలు జరిగిన క్వాలిటీ ఇప్పుడు 10,000 వేస్తున్నారన్న. 10,000 నుంచి 12,000 ఎక్కువగా జరుగుతున్నాయి సూపర్ 10 34లో అయితే మాత్రం మార్కెట్లో ఎక్కువగా. తెలపరు ఉంటేనే 9,000, 8,000 వేస్తున్నారు. బిఎఫ్లు కూడా ఉన్నాయి. బిఎఫ్లు అంటే అన్న పోయిన సంవత్సరాన్ని బిఎఫ్ అంటారు. సిఎఫ్ అంటే 3 సంవత్సరాలకి, బిఎఫ్ అంటే 2 సంవత్సరాలకి. ఈ బిఎఫ్లు సిఎఫ్లు కూడా 6,000, 7,000, 8,000 మార్కెట్ జరుగుతుంది. తెలపరున్న దాన్ని బట్టి వేస్తున్నారన్న మార్కెట్లోనైతే మాత్రం. నెక్స్ట్ అలాగే బంగారం 130, 35 రూపాయలు జరుగుతుంది. బెస్ట్ రకాలు ఉంటే మాత్రం మంచి క్వాలిటీ, తెలపర లేకుండా ఉంటే మాత్రం. తెలపరున్నవి అంత సైజు ఉన్నట్లు తెలపరు ఉంటే 12,000 వేస్తున్నారు మార్కెట్లోనైతే.
మీడియాలు అంటారా 9,000, 10,000, మీడియం బెస్ట్లు 10,500 నుంచి 11, 11.5, బెస్ట్లు వచ్చారు 12,000 నుంచి 12,500, 13,000 దాకా మార్కెట్ జరుగుతున్నాయి. బెస్ట్ ప్లస్ 135 రూపాయలు కూడా వేస్తున్నారు. డీలక్స్ ఉంటే 140. బుల్లెట్ మాత్రం మార్కెట్లో ఎవరు శాంపిల్స్, మీ దగ్గర శాంపిల్స్ ఉన్నాయేమో కానీ మీ దగ్గర కాయలు ఉంటే మార్కెట్లో శాంపిల్స్ పెడితే అర్థమవుతుంది ఎట్లా అడుగుతున్నారు ఏందనేది. డీలక్స్ ఉంటే 30, 35 రూపాయలు అయితే జరిగిద్దండి బుల్లెట్లు. ఇంకా 40 రూపాయలు కూడా వేస్తారేమో సైజు ఉంటే మాత్రం చెప్పలేం, కానీ 30, 35 రూపాయలు జరుగుతున్న క్వాలిటీ అంతకుముందు జరిగిన రేటు ఇప్పుడు అడగవచ్చు పెడితే. ఇంకా పెంచి అడగాలంటే మీరు శాంపిల్ పెడితే తెలిసిద్ది. మీడియాలు బిఎఫ్లు పెడుతున్నారు. పిక్కలు తెలపరునివి 90, 95 రూపాయలు, 8,000 నుంచి జరుగుతుందండి. మీడియాలు కూడా పిక్కలు ఉంటే ఈ సంవత్సరానికి కూడాను 8,000, 9,000, 10,000 లోపే జరుగుతుందండి ఇప్పుడు పెట్టినట్లు మాత్రం మార్కెట్లోనైతే మాత్రం. నెక్స్ట్ అలాగే ఈ టమోటా అండ్ సపోటా మిర్చి మరి నిన్న మొన్న పెట్టాను కదా వీడియో, మరి రోజు మరి వీడియో తీయకూడదని తీయలేదు. ఇవాళ కూడా 18,000కి అడిగారన్న లోపల పెట్టేస్తాం, రేపు వారంలో చూద్దాం అన్నారు వాళ్ళు. అయితే మాత్రం 18, 20,000 దాకా వాటికి డిమాండ్ ఉందండి. ఎల్లో చిల్లి, ఎల్లో గోల్డ్కి మాత్రం మార్కెట్లోనైతే మాత్రం వాటికి ఒక రేంజ్ ఉంది. శాంపిల్స్ ఎవరు పెట్టట్లేదు మార్కెట్లో, ఎవరు ఈ వారంలో ఎక్కడా కనబడలేదు. యార్డ్ మొత్తం తిరిగాను. శాంపిల్స్ పెడితే ఏ రేట్ అడుగుతారని చెప్పగలం, లేకపోతే ఎందుకు చెప్పడం అనవసరం. ఒకటి డైలాక్స్ రకాలు ఉంటే 20,000 నుంచి 25,000 అయితే జరుగుద్ది ఎల్లో చిల్లీకి. అది మీరు పెట్టే శాంపిల్స్ బట్టి ఏదైనా దాన్ని క్లారిటీ ఇవ్వగలం. ఓకే, నెక్స్ట్ అలాగే తాళ్ళు రకాలు వచ్చారు కూడా 5,000 లోపు ఏ తాళ్ళు లేవన్నా. సీడ్ తాళ్ళు 5,000 నుంచి 7,000 దాకా జరుగుతున్నాయి అన్న. బ్యాడిగి రకాలు కూడా 4,000 నుంచి 5,000, 6,000 వేస్తున్నారు. 6326 సార్కులు కూడా మినిమం అయితే మాత్రం 5,000, 6,000, 65 రూపాయలు, 70 రూపాయలు దాకా వేస్తున్నారు. నెక్స్ట్ అలాగే 341 నెంబర్ 5 తాళ్ళు అయితే 7,000 లోపు లేవు, 8,000, 9,000 దాకా కూడా వేస్తున్నారు. కలగలుపులు ఉంటే 100 రూపాయలు కూడా జరుగుతున్నాయి. ఆ రెండు రకాలు కారపొడికి బాగా ఉపయోగిస్తారు కాబట్టి. నెక్స్ట్ అలాగే సూపర్ 10 అండ్ 34 తాళ్ళు కూడా 5,000 లోపు అయితే లేదు, 55, 60, 65 రూపాయలు కూడా వేస్తున్నారని. నెక్స్ట్ అలాగే బిఎఫ్లు ఉన్నాయి అనుకో, తెల్లపురుషులు అవి కూడా 6,000, 7,000 అయితే జరుగుతుంది మార్కెట్లో. తేజ తాలు 7,000, 8,000 లోపు లేవండి. 8,000 పైనే, 9,000, 10, 95, 100, కలగలుపులు ఉంటే 105, 110, 15 రూపాయలు దాకా వేస్తున్నారు. మీడియాలు కూడా తేజ మీడియాలు కూడా 11,000 లోపు లేవు, 11,000 నుంచి 12, 12,500 వేస్తున్నారు. మీడియం బెస్ట్లు 13, 13,500, బెస్ట్లు వచ్చరికి 14, 14,500, డీలక్స్ వచ్చరికి 15,000, 15,200, 15,300 ఎక్కువ జరిగినాయి. నిన్న చాలా కొట్లలో 155 రూపాయలు వేశారని వాళ్ళు ఎంక్వైరీ చేశాను అన్న. 155 రూపాయలు వేసిన వల్ల 153 వేశారు, 200 కాడికి కింటాకి తగ్గించారన్న. మా కొట్లోనైతే ఓ వేరే షాపు దిగుమతి అయిన స్టాక్ పెట్టుకున్నాడు, 155 రూపాయల మీద కాటేసి అదే షాపులో పెట్టుకున్నాడు అని వేరే షాపు వాళ్ళు చెప్పారు. స్టాకిస్టులు ఈ దిగుమతి కొట్లు అయితే 155 మీద కొంటున్నారు, కానీ వేరే పరంగా అయితే మాత్రం పార్టీ వాళ్ళు 150 నుంచి 52, 53 రూపాయల దాకా సుపీరియర్ డీలక్స్ అయితే కొంటున్నారు ప్రజెంట్ ఉన్న మార్కెట్లోనైతే మాత్రం. నెక్స్ట్ అలాగే చాలామంది అన్న కోమలి ఎట్లా, నెక్స్ట్ అలాగే తేజస్విని ఎట్లా అంటున్నారు. వాటిలో 150 నుంచి 55 రూపాయల దాకా జరుగుతున్నాయి అన్న. నెక్స్ట్ అలాగే 341 నెంబర్ 5 రకాలైతే 10,000 లోపు అయితే మంచి క్వాలిటీ లేవండి. 10-12 వేలు దాకా వేసే క్వాలిటీ కూడా మంచి కౌంటర్ సేల్కి సరిపడే క్వాలిటీ కాదు. కౌంటర్ సేల్కి కావాలంటే 13,000 నుంచి 14,000, 14,100 దాకా బెస్ట్ రకాలు వేస్తున్నారు. మీడియాలు మీడియం బెస్ట్లు అయితే 12,000 లోపు జరుగుతున్నాయి. 12.5, 13 దాకా మార్కెట్ జరుగుతుంది. వాటిలో పెద్ద క్వాలిటీ లేని కాయలు అవి అయితే మాత్రం కౌంటర్ సేల్కి సరిపో, పౌడర్కి సరిపోతాయి అనమాట. 105 నుంచి 110, 15, 120, 25 రూపాయల దాకా అయితే మీడియాలు వేస్తున్నారు. మీడియం బెస్ట్ 125 నుంచి 130, బెస్ట్లు వచ్చారు 135 నుంచి 40. నెంబర్ 5 అయితే మాత్రం 45 రూపాయలు, 50 రూపాయలు టాపు. 341 అయితే 50 నుంచి 55, 60, 65 రూపాయలు కూడా సుపీరియర్ కౌంటర్ సేల్ వాళ్ళు ఉంటే మాత్రం కొంటున్నారు వాటి రకాలు అయితే మాత్రం. నెక్స్ట్ అలాగే నాందేడ్ నెంబర్ 5 కూడా 10,000 నుంచి 12,000 రూపాయలు అయితే జరుగుతున్నాయి. భద్రాచలం 341 ఇవాళ 157 రూపాయలు వేశారు. భద్రాచలం 341 కూడా డిమాండ్ ఉంది. ఏ డౌట్స్ ఉన్న కామెంట్స్ చేయండి. మన ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Okay, thank you.